నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల నలభై ఏడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. అహంకారులైన విద్యావంతుల కన్నా నిరహంకారులైన విద్యాహీనులే నయం. అరయగా అహంకారులునైనయట్టి బాగ విద్యాధికులైన వారి కన్నా కనగ దెలియుచుండు నిరహంకారులైన విద్యలేనట్టి వారలే ప్రియముననుచు విద్యలేనట్టి వారలే ప్రియముననుచు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.